అందరికీ నమస్కారం. Ayur sastra Deepika ఛానల్ ద్వారా ముందుగా అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. మనం ఈ వీడియో సిరీస్లో ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణ వాటి విశేషాల గురించి తెలుసుకోబోతున్నాం. నవరాత్రి ప్రారంభమైంది. మొదటి రోజున అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారో మీకు తెలుసా? ఆ రూపం చిన్నదే కానీ మహత్తరమైనది. అమాయకత్వం, పవిత్రత, శక్తి అన్నీ కలిసిన రూపం అదే బాలాత్రిపుర సుందరీ దేవి. చిన్నపిల్ల రూపంలో ఉన్న అమ్మవారి ఆరాధన ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసా? ఎందుకంటే ఇది మన జీవితంలో కొత్త ఆరంభానికి సంకేతం. ఈ రోజు ఒక రహస్యం ఉంది. అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రం సమర్పిస్తారు. ఎందుకు గులాబీ రంగే? ఎందుకంటే అది పవిత్రతకు, ప్రేమ, మృదుత్వం, సౌందర్యానికి ప్రతీక. మరొక విశేషం కూడా ఉంది. అదే క్షీరాన్నం. పాలు మరియు అన్నంతో కలిపి నైవేద్యం అత్యంత శ్రేయస్కరమని చెబుతారు. కానీ దీనికి కారణం ఏమిటో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆయుర్వేదం ప్రకారం పాలు శరీరానికి శక్తినిస్తుంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది, అలాగే ఓజస్సును కూడా పెంచుతుంది. చిన్నారుల ఎదుగుదలకే కాకుండా మనందరికీ అది అమూల్యం. అందుకే ఈరోజు క్షీరాన్నం సమర్పించడం వలన ఆహారం రూపంలోనే అమ్మవారి ఆశీస్సులు అందుతాయి. మరియు ఈ రోజున మరొక రహస్యం కూడా ఉంది. అదే Kumari Puja. చిన్నారులను గౌరవించడం ద్వారా పవిత్రమైన శక్తి మన జీవితంలోకి వస్తుందనేది నమ్మకం. కాబట్టే బాలాత్రిపుర సుందరి ఆశీస్సులతో మనం జీవితం పవిత్రమైన ఆరంభంతో, ఆరోగ్యంతో నిండిపోవాలని మనందరం ప్రార్థిద్దాం. నవరాత్రి ద్వితీయ దినం అనగా రెండవ రోజు ఆమె రూపం జ్ఞానం, పవిత్రత, శక్తి సమ్మేళనం. ఆమెను బ్రహ్మమాత అంటారు, లేదా సర్వవేదమాత అని కూడా పిలుస్తారు. అవును, ఆమె మన గాయత్రీదేవి. కానీ ప్రశ్న ఏంటంటే 24 అక్షరాల గాయత్రి మంత్రం ఎందుకు అంత శక్తివంతమైనది? ఏ రంగు వస్త్రం సమర్పిస్తే జ్ఞానశక్తి కలుగుతుందో తెలుసా? ఏ నైవేద్యం మనసుకు ప్రశాంతంగా ఉంచుతుందో తెలుసా? ఈ రహస్యాలన్నీ మీకు తెలియాలంటే డే 2 వీడియోలో తెలుసుకోండి, మిస్ కాకండి. So please like, share and subscribe Ayur Sastra Deepika channel for Navaratri series.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.